నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత రాత్రి ఒక నాయకుడు ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం స్థాపిస్తామని ఆయన చిత్రపటాన్ని పట్టుకుని వైసీపీ నాయకులు కౌన్సిలర్లతో కలిసి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు ఎన్నుకున్న శాసనసభ్యులు ఉన్నారు, పార్టీ క్యాడర్ ఉంది, వారిని కాదని వైసీపీ నాయకులతో వచ్చి శంకుస్థాపన చేయడం అమానుషమైన చర్య. దీని వెనుక బాపట్ల ఎంపీ హస్తం ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయని తెలిపారు.
మన రాష్ట్ర ప్రజలందరికీ నమస్ నమస్సమాంజలి. ఎందుకంటే నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు. ఆయన కాంగ్రెస్ పార్టీ అరాచకాలకి ఎదురు నిలిచి తెలుగుదేశం పార్టీ స్థాపకుడు, స్థాపించి విజయఘంటా మోగించి ఒక కాంగ్రెస్ అనే దాని మీదే పోరాడి తెలుగు ప్రజలందరినీ హక్కును చేర్చుకొని ఈ రోజున మళ్ళీ నిన్నటి రోజున గడిచిన ఈ ఏడు ఎనిమిది నెలల కాలంలో ఎన్నో ఇబ్బందులు పెట్టిన వైసీపీ పార్టీ నాయకులు అనేక రకాలుగా కేసులు పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని కట్టించిన జైల్లోనే అతన్ని పెట్టి అతన్ని హతమార్చడానికి ప్లాన్లు వేసిన వైసీపీ నాయకులు ఈ రోజున చీరాల గడ్డ మీద మరి ఏ రాజకీయం చేస్తున్నారో చీరాల ప్రజలకే అర్థం కావట్లేదు. ఒక నాయకుడిని ఇక్కడ అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించుకొని మనం హక్కును పెట్టుకుంటే మరి మాతో పాటు కలిసి గొంగలు కప్పుకున్న కొంతమంది నాయకులు పొద్దున పూట చూస్తే వైసీపీ నాయకులతో, సాయంత్రం పూట చూస్తే టీడీపీ నాయకులతో దశలతో ఇక్కడ రకరకాల రంగులు ఊసల వల్ల ఊసల వల్ల రంగులు మారుతూ ఈ రోజున మరి వైసీపీ నాయకుడు ఇక్కడికి వచ్చి గిడాస్తంభం సెంటర్లో మేము ఎన్టీ రామారావు విగ్రహం పెడుతున్నామని చెప్పి హఠాహుటిగా రాత్రిపూట ఇక్కడ శంకుస్థాపన అని చెప్పి ఒక డ్రామా వేసేసారు. అసలు చీరాల్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, చీరాలకు తగ్గ క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ కూడా ఇన్ఫర్మేషన్ తెలియకుండా సరాసరిగా వచ్చి కూరగాయల మార్కెట్ కాడ వంద రూపాయలు గులాబీ దండ కొనుక్కొచ్చి ఓ ముప్పై రూపాయలు ఫ్లెక్సీ ఒకటి పెట్టి ఎన్టీ రామారావు గారిది మేము విగ్రహం కడుతున్నాం అని చెప్పి ఈడ రాత్రి ఘర్షణ వాతావరణం జరిగింది. ఈ ఘర్షణ వాతావరణంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉండి ఇది కరెక్ట్ అయిన చర్య కాదు పోండి అని చెప్పి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. ఇప్పుడు చూస్తే అసలు చీరాల రాజకీయం ఎటు నుంచి ఎటు వెళ్తుందో మాకు ఏం అంతు అంతు చిక్కట్లేదు. ఎందుకంటే దీని వెనక సూత్రధారులు ముఖ్యంగా పార్లమెంటు ఎంపీ ఉన్నాడని చెప్పి నాకు అనుమానం కలుగుతుంది. చాలా మందికి గుర్తుపెట్టుకోండి, కుండ రాజకీయాలు చేసి కుల రాజకీయాలు అయిపోయినాయి, శవ రాజకీయాలు అయిపోయినాయి, ఇసుక దందాలు అయిపోయినాయి, బియ్యం బియ్యం దందా అయిపోయింది. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహాల కాడికి వచ్చింది. మీరందరూ సూచన చూసినట్టు చూస్తున్నారు. ఇక్కడ రాజకీయం ఇప్పుడు విగ్రహాల రాజకీయం. మొన్నటిదాకా అన్నీ చేసేసారు, అయిపోయింది. ఇంకా ఏ వంతు చిక్కల పోతా పోతా ఒక ఆమె ఎమ్మెల్సీగా ఇస్తే చీరాల ప్రజలు ఎమ్మెల్యే రాజీనామా చేసి ఇంకో పార్టీలో దొరదామని చెప్పి వెళ్ళింది. తగునమ్మా అని చెప్పి అక్కడ ఆపారు, అయిపోయింది. ఇంకో నాయకుడు, మాజీ ఎమ్మెల్యే నాయకుడు, ఆయన కూడా దొడ్డిదారులో తిరుగుతూనే ఉన్నాడు, ఆయన వచ్చిన ఆయన, కానీ ఎక్కడ ఫలం ఫలించలా. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహం వైసీపీ వాళ్ళ చేత పెట్టిద్దామనే కాన్సెప్ట్ తయారైంది. మీరు చీరాల ప్రజలందరూ గమనించాలి. వీళ్ళందరికీ మన బాపట్ల పార్లమెంటు ఎంపీ అండగా ఉండాడని మాకు అనుమానం కలుగుతుంది. నేను చీరాల పట్టణ అధ్యక్షుడిని, వాళ్ళ తరపున ఎవరు వచ్చి వత్తాసు పలికేవాళ్ళు లేరు. నేనే అడుగుతున్నా, ఎవరైనా కానీ తప్పులు ఒప్పులు అనేది ఒక అడ్మిషన్ గా చేస్తాం మంచిది. ఇక్కడ జరిగిందంతా అధిష్టానానికి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవడెవడో ఆ గొంగలు కప్పుకొని నాటకాలు ఆడుతున్నారు. ప్రతిదీ సాక్ష్యాధారాలతో నేను నిరూపిస్తానని చెప్పి మా మీడియా సోదరులకు కూడా నేను తెలుపుతున్నాను. ఇది చాలా అసలు ఏం రాజకీయం జరుగుతుందా? ఒక వైసీపీ నాయకుడు వచ్చి తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి ఎన్టీ రామారావు విగ్రహం పెడతామైంది. మాకు మే
దానికి మీరు ఇప్పుడు ఏం చేశారు? దానికి మీరు ఇప్పుడు ఏం చేశారు?
దానికి మేము ఇప్పుడు దాని ప్రత్యామ్నాయం దీన్ని బయలుపడిందని చెప్పి మేము దాన్ని శుద్ధి చేసుకుంటూ పసుపు నీళ్ళతో ఆయనకి అభిషేకం చేసుకొని ఇక్కడ ఎవరైనా తెలుగుదేశం కేడర్కి సంబంధించిన వాళ్ళు విగ్రహం.